పరిస్థితులు వర్తించదు. ఎందుకంటే మీకు ఎస్ఆర్లో మీ పేరు లేదు. మొట్టమొదటిగా ఇది ఓన్లీ దోబూచులాటం వరకు మాత్రమే కానీ ఇవంతా రిటర్న్ కావాల్సిందే. మీ యొక్క సమస్యలు తప్పనిసరిగా పరిష్కరించబడతాయని నేను ఆలోచిస్తున్నాను. ఎందుకంటే లేని పక్షంలో ప్రభుత్వానికే ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడి అది వాళ్ళ అంతానికే దారితీస్తుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. ఇకపోతే మీరు నిర్విరామంగా ఈ స్ట్రైక్ను ఆపకుండా మీ ధర్నాలు, ఇంకొకటి మీకు ఒక అవకాశం ఉంది. మీకు కనీస వేతన చట్టం అని ఒక చట్టం ఉంది. ఆ చట్ట ప్రకారము అనంతపురంలో ఈ కనీస వేతన చట్టం కింద ఫోరం ఒకటి ఉంది. అనంతపురంలో ఉంది మన లేబర్ కోర్టు. ఆ లేబర్ కోర్టుకి మీ లెటర్ పూర్వకంగా మీరందరూ కలిసి ఒక లెటర్ రాసి ఈ విధంగా మా కనీస వేతనం ఇవ్వట్లేదు అని చెప్పేసి జడ్జి గారు డైరెక్ట్గా మీరు రాయండి అందరూ కలిసి. అలాగే హైకోర్టు జడ్జి గారికి, జిల్లా జడ్జిలకి అందరికీ మీరు కార్డు రూపంలో అందరూ అందరూ తెలియపరచండి. ఒక కార్డు రాసేయండి, పోస్టల్ కార్డు. ఈ విధంగా మమ్మల్ని ఇంటి దగ్గర మా పిల్లలకు సరిగా చూడనీయకుండా, మాకు తిండి లే తిండి లేక చాలా మాకు వచ్చే పద అత్యవసర అత్యవసర జీతాలతో మేము ఆ కుటుంబాన్ని సాగలేకపోతున్నాము అని దాన్ని తెలియపరుస్తూ అందరి జడ్జిలకి, జిల్లా జడ్జి, హైకోర్టు జడ్జి గారికి కార్డు రూపంలో తెలియపరచండి. ఇది చాలా వరకు మీకు ఉపయోగపడుతుంది. దీన్ని హైకోర్టు చీఫ్ జస్టిస్ తెలియపరిచినట్టయితే సుమోటివ్గా వాళ్ళు రిట్టుగా స్వీకరించే అధికారం కూడా కోర్టు వారికి ఉంది. సుమోటివ్గా అంటే వాళ్ళు స్వత స్వతంత్రంగా వాళ్ళే అది రిట్టుగా స్వీకరించి మీ యొక్క సమస్య పరిష్కారానికి ఒక మార్గం ఏర్పడేందుకు కూడా ఆస్కారం ఉంది. కాబట్టి తొందర తప్పనిసరిగా ఇక్కడే కాదు, మొత్తం రాష్ట్రంలో ఉన్న అందరూ అంగన్వాడీలు అందరూ కలిసి కార్డు రూపంలో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారికి చట్టపూర్వకంగా తెలియపరి మొట్టమొదటిగా మన కోడూరు నుంచి ప్రారంభించండి. మీరు అందరూ ప్రారంభిస్తే ఆటోమేటిక్ రాష్ట్రం అంతా తప్పనిసరిగా వెళ్తుంది. అలాగే ఈ ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ గురించి ఒక అనంతపురంలో జడ్జి గారు ఉన్నారు. ఆ అనంతపురం జడ్జి గారు లేబర్ కోర్టు అని ఉంటుంది అనంతపురంలో, లేబర్ కోర్టు, ఇది district judge labour court Anantapuram. దానికి ఒక లెటర్ పూర్వకంగా అందరూ రాసి మొత్తం అంతా మీ సమస్యలు నేను చూపిస్తూ ఒక లెటర్ తెల్ల తెలుగులోనే రాసి పంపించండి, ఏం బాధలేదు, ఇంగ్లీష్ రాయాల్సిన అవసరం లేదు. మీ బా అంతా రెండు మూడు పేజీలు నిడివి రాసి ఇట్లా ఇలా సమస్యలు ఉన్నాయి, మా సమస్యల పరిష్కారానికి ఈ విధంగా ప్రభుత్వం పూనుకోలేదని చెప్పేసి మీరు లెటర్ పెడితే మీ అందరి సమస్యల్ని సుమోటుగా తీసుకునే వాళ్ళు కూడా వాళ్ళు ఒక ప్రభుత్వానికి రెఫరెండం పంపించే అధిక అధికారము జడ్జి గారికి ఉంది. కాబట్టి ఒక న్యాయస్థానానికి మాత్రమే మీ యొక్క సమస్యలు పరిష్కరించడానికి ముందు ముందుకు వస్తారు. కాబట్టి ముందుగా చీఫ్ జస్టిస్ తప్పనిసరిగా అందరూ కార్డు రూపంలో పెట్టండి. కార్డు రూపంగా కార్డులు, లెటర్ పోస్ట్ కార్డుల రూపంలో అందరూ పంపించండి. ప్రతి ఒక్కరు ఇండివిజువల్గా పంపించండి.
నేను నీకు మీడియాకి అయితే సర్టిఫికెట్లు ఇస్తావు.
అట్లే వాళ్ళకే చెప్పు, పర్లేదు. కొంచెం సైడ్గా అట్లా సైడ్గా ఉండి అట్లా.
అసెంబ్లీ దృష్టికి తీసుకుపోయాం, సెలవు కార్యక్రమాలు చేశాం. ఇప్పటి వరకు
ప్రభుత్వం తలపెట్టినటువంటి
భాగంగా మనకు మద్దతుగా మన లాయర్ గారు మనకు సందేశాన్ని ఇవ్వాలని వచ్చారు. అందరూ ఆలోచించాలమ్మా.
ఐక్యత. A P anganwadi worker helper union, A P anganwadi worker helper union జిందాబాద్, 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 జిందాబాద్. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. జీవో నెంబర్ రెండు వెంటనే, జీవో నెంబర్ రెండు వెంటనే, జీవో నెంబర్ రెండు వెంటనే. దయవంచి ఎవరు భయపడద్దమ్మా. ఇరవై ఎనిమిదో రోజు కాదు, రెండు వందల ఎనభై రోజులైనా మా పోరాటం అనేది ఆగదు, మా పోరాటం ఆగదు. సాధించేంత వరకు ఈ అంగన్వాడీ ఐక్యత పోరాటం అనేది ఆగకుండా తప్పనిసరిగా ఈ పోరాటంలో మేమే గెలుస్తామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన కామ్రేడ్స్ అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. వాన వస్తుందని, ఎండ వస్తుందని, సిడిపిఓ సూపర్వైజర్ మెసేజ్లు పెట్టారని ఎవరు కూడా దిగులు చెందొద్దు. మేము చెప్పాను, మెమోలు ఒకటే వద్దు, మాకు మెమో ఇచ్చే ముందు ఎస్మా అనేది ఏందో ఫస్ట్ నీ సిడిపిఓకు నీకు నీ పీపీఏకి ఇస్తావా అని చెప్పాము మేము. కాబట్టి ఎవరు భయాందోళనకు గురిగాని అవసరం లేదు, ఎవరు భయపడిన అవసరం లేదు. మనకు ఎస్ఆర్ లేదు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంతకన్నా కాదు. ఈరోజు ఇరవై ఎనిమిది రోజులుగా పోరాటం చేస్తూ ఉంటే కనీసము ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి దున్నపోతు మీద వాన కురిసినట్టుగా ఉందే తప్ప ఈ మహిళలు ఈ రోడ్డు మీదకి వచ్చారు. నాలుగేళ్లుగా నా వెంట తిరుగుతున్నారు, ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు, సెక్రటరియట్ చుట్టూ తిరుగుతున్నారు. కనీసం ఒక్కసారి ఆ మహిళా మనులు బాధ ఏదో ఇందామని మన రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రోజును కూడా తెలుసుకోకపోతే మన ప్రభుత్వం ఎక్కడుంది, మన మంత్రులు ఏం పని చేస్తున్నారో మనం ముఖ్యంగా గమనించాలి. అంతేకాకుండా మన ఉషాచరణ్ గారు గబక్కమని లేచి కూర్చొని నేను ఏ శాఖకు చెందినానని మనల్ని ప్రశ్నిస్తాను. ఈ పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు ఫస్ట్ బోర్డుకు వాళ్ళని పంపించాలి సారు, వాళ్ళని ఎంక్వైరీ చేయాలా.